అల్లర్లు జరిగిన ప్రాంతంలో దాదాపు 113 ఇళ్లు లూటీ అయ్యాయి. వాటిని దహనం చేశారు. ఓ హిందూ ఇంటిని అయితే తమ పక్కన ఉన్న ముస్లిం కుటుంబమే ధ్వంసం చేసిందని సిట్ తెలిపింది. తమకు ఆ ముస్లిం కుటుంబంతో ఎప్పుడూ గొడవ లేదని, అయినా కూడా తమ ఇంటిని ధ్వంసం చేశారని, దహనం చేశారని వెల్లడించారు. ఈ అల్లర్లను భరించలేక వందలాది మంది హిందువులు తమ ఇండ్లను వదిలి వెళ్లిపోయారు. చాలా మంది గంగానదిని దాటి అవతలి ప్రాంతంలో పునరావాసం ఏర్పరచుకున్నారు. చాలా మంది బీఎస్ఎఫ్ క్యాంపులను ఆశ్రయించారు. అయితే ఈ అల్లర్లలో పోలీసులు చూస్తూ ఊరుకున్నారని సిట్ వెల్లడించింది. ఇంత పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతున్నా పోలీసులు మౌనం వహించారు. కనీసం హిందువులను కాపాడే ప్రయత్నమూ చేయలేదు. బాధితులు తమను కాపాడమని ఎన్నిసార్లు వేడుకున్నా ఫలితం లేకపోయింది. అసలు తమకు పట్టనట్లు వ్యవహరించారు. 100కు డైల్ చేసినా లాభం లేకుండా పోయిందని సిట్ వెల్లడించింది. తమ రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా మమతా బెనర్జీ తనకేమీ పట్టనట్లు వ్యవహరించారు. అల్లర్లను ఉసిగొల్పింది టీఎంసీ పార్టీ నాయకులే. ఇంత జరుగుతున్నా పట్టించుకోకుండా వ్యవహరించడంలో పోలీసులపై పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీన్ని బట్టి ఈ అల్లర్ల విషయంలో మమతా బెనర్జీ ప్రమేయం ఖచ్చితంగా ఉందంటున్నారు విశ్లేషకులు. తన రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా మమతా బెనర్జీ చర్యలు తీసుకోకపోగా దీనిపైన రాజకీయ లాభం పొందేందుకు ప్రయత్నించారు. ఈ అల్లర్ల నెపాన్ని బీజేపీపై నెట్టివేసేందుకు ప్రయత్నించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దూకుడుగా వ్యవహరిస్తున్నారని, ఆయన వల్లే ఈ అల్లర్లు జరిగాయని నిందించారు. అతనికి అడ్డుకట్ట వేయాలని మమతా బెనర్జీ గతంలో కోరారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని అమలు చేయకుండా అమిత్ షాను నియంత్రించాలని అన్నారు.